పాడండి.
శరీరము కుళ్ళి కృషించినను, నరులెల్లరూ నన్ను విడచినను. శరీరము కుళ్ళి కృషించినను, హరించినన్న ఐశ్వర్యము విరోధి వల్లే నన్ను విడచినను. హరించినన్న ఐశ్వర్యము విరోధి వల్లే నన్ను విడచినను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. సాతను శోధన అధికమైన సోమశిలక సాగి వెళ్ళెదను. సాతను శోధన అధికమైన సోమశిలక సాగి వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము లాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, యేసు చాలును. ఏ సమయమైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
వర్తమానం అంతా ఒకటైతే ఈ పాట అంతా ఒకటి. అర్థమైందా మీకు? హృదయమార పాడాలి, ఆత్మీయ జీవితానికి అనుమతించుకోవాలి. ఏదో వాళ్ళు పాడుతున్నారు మనం కూడా పెదవులు కలుపుదాం అనుకుంటే నీకేం అర్థం కాదు. అది నీ ఆత్మీయ జీవితానికి అంతగా దోహదపడదు. జీవముంది పాటల్లో, వర్తమానంలో జీవముంది. ప్రభుతో సహవాసం చేయడం ద్వారా నీ ఆత్మీయ జీవితాన్ని ఇంకా నువ్వు పెంపొందించుకుంటావు. Thank you. Praise Lord.